హాయ్ అండి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. అలవి కాని హామీలు ఎన్నో ఇచ్చేశారు. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇస్తామంటే కాదు కాదు తల్లికి వందనం అని దానికి పేరు మార్చేసి రంగులన్నీ పూసేశారు అన్నిటికీ కూడాను. ఆ పేర్లకి అన్నిటికీ రంగులు పూసి వాళ్ళదైనా ఒక డిజైన్ చేసేసుకుని మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు ప్రతిదానికి కూడాను. పైగా సూపర్ 6 ఇస్తాం మేము అన్నారు. సూపర్ 6 అదేదో ఒక్కొక్కళ్ళు ఒక సునీల్ గవాస్కర్ అయినట్టు, లేకపోతే ఒక సచిన్ టెండూల్కర్ అయినట్టు, లేకపోతే అబిద్ అలీ అనే ఉండేవాడు మా రోజుల్లో. అప్పుడు చాలా మంచి సిక్సర్స్ కొడుతూ ఉండేవాడు అనమాట. అట్లా ఏదో సూపర్ 6 అంటే వీళ్ళందరినీ కూడా ఏదో ఒక మభ్యపెట్టడానికని చేశారు. ఓట్లు వేశారు, బాగానే ఓట్లు వేసేసారు వీళ్ళకి, ఈ కూటమికి. ఎందుకంటే ముఖ్యంగా మందు చాలా మంది నాణ్యమైన మందు ఇస్తాం మేము, సరసమైన ధరలకు ఇస్తాం మేము అని ఒక నమ్మబలికారు. నిజమే అని మందుబాబులు కూడా నమ్మారు, అది వాళ్ళు ఓటేసేసారు. అయితే ప్రభుత్వం ఏర్పడింది కొత్తగాను, ఎవరి పదవులు వాళ్ళు అందరూ పంచుకున్నారు చక్కగా. ఇది నీది, అది నాది, ఇది పప్పు బెల్లాలు పంచుకుంటాం కదా, అట్లా పంచుకున్నారు. సరే, పంచుకోవాల్సిందే అనుకోండి. గత ప్రభుత్వం పంచుకోలేదా అంటే పంచుకుంటూ చేసింది. అందుకని అంటాం మేము మాలాంటి వాళ్ళు ఎందుకు చెప్తాం, ఎందుకు గత ప్రభుత్వం గురించి మాటమాటికి జగన్మోహన్ రెడ్డిని కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కానీ ఎందుకు మేము మెచ్చుకుంటామంటే చక్కటి పనులు చేశారు కాబట్టి మెచ్చుకుంటాం ఎవరైనా. సో పదవులు పంచుకుంది చక్కగా ఆనందంగా చాకర్లు, గవర్నమెంట్ నౌకర్లు, చాకర్లు, గవర్నమెంటు పనివాళ్ళు, గవర్నమెంట్ కార్లు, బంగ్లాలు అన్నీ చక్కగా సంపాదించుకున్నారు. చక్కగా రే అని పిలిస్తే బెల్ల కొడితే వచ్చే వాళ్ళందరూ ఉన్నారు. పెద్ద పెద్ద మినిస్టర్లు, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడాను వాళ్ళ వాళ్ళ పెత్తనాలు చేసుకుంటూ చక్కగా ఉన్నారు, హాయిగా ఉన్నారు. అయితే ఎవడు నాశనం అయ్యాడంటే ఓటేసిన వాడు మాత్రం నాశనం అయ్యాడు. ఎందుకంటే కిందటి నెలలోనే రైతు భరోసా డబ్బులు వేయాల్సింది వేయలేదు. అది కాస్త ఆ టైం అయిపోయింది. మరి ఎంతవరకు పంటల వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వశక్తి మీద వేసుకుంటే వేసుకోవాలి, లేకపోతే లేదు అప్పో సొప్పో చేసిన మరి ఎంతమంది వేశారు, ఏం చేస్తున్నారు అనేది మనకు తెలియదు. సిలిండర్లు కూడా ఇప్పుడు మా పాపం మంత్రివర్యులు నాదెండ్ల భాస్కర్ గారు వారు చెప్పారు, నాదెండ్ల భాస్కర్ కాదు సారీ అండి, నాదెండ్ల మనోహర్ ఆయన చెప్పాడు, సిలిండర్లు ఇవ్వటం మాకు కుదరదని చేతులు ఎత్తేసేసాడు ఆయన. అసలు కొంచెం కూడా వీళ్ళకి కొంచెం కూడా మరే మనం ఇట్లా అన్నామే, మనం ఇచ్చామే, మనము మాట దాటటానికి, జవ దాటటానికి, మనం మాటని తప్పటానికి సిగ్గుపడాలి మనం అని కూడా కొంచెం కూడా అనుకోరో ఏంటో మరి మనకు తెలియదు. ఏదన్నా ఒక మాట ఇచ్చినప్పుడు బాధపడతాం, అరే మనం మాట ఇచ్చాము, మనం తప్పకుండా ఈ పని చేయాలని. మరి వీళ్ళు ఎందుకు అట్లాగా చేస్తున్నారో మరి మనకు తెలీదు. ఇచ్చిన మాట మీద ఏమన్నా మరి విలువ లేదేమో తెలీదు.
సరే, ఎందుకు చేస్తున్నారో అది వాళ్ళకి తెలియదు కానీ వాళ్ళకి తెలియాలి కానీ. అయితే ఇప్పుడు కొత్తగా శ్వేతపత్రం శ్వేతపత్రం అని ఇప్పుడు అంటే ఏంటంటే ఈ హామీలు అమలు కాని హామీల దృష్టి మీద దృష్టి పడకుండా జనాలకి శ్వేతపత్రాలతో జనాలకి ఏంటండి సంబంధం ఏంటి అసలు? వాళ్ళకి ఎందుకు, వాళ్ళకి ఏం కావాలి తెలుసుకుని చేసేదేంటి? వాళ్ళకి ఏం అన్నమో రామచంద్ర అంటే లేదు మీకు శ్వేతపత్రం ఇస్తాము, లేదు నా రైతుకి డబ్బులు కావాలంటే కాదు కాదు మీకు శ్వేతపత్రం ఇస్తాము, మాకు సిలిండర్ కావాలంటే శ్వేతపత్రం ఇస్తాము, బట్టలు డ్రెస్సులు కావాలంటే యూనిఫామ్ శ్వేతపత్రాలతో సంబంధం ఏంటండి? ఒకప్పుడు శ్వేతపత్రం అనేది అప్పుడు అడపదడప వింటూ చెవుల్లో వినిపిస్తూ ఉండేది. ఏంటో ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్వేతపత్రం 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 ప్రతిదానికి శ్వేతపత్రమే. పోలవరానికి ఒక శ్వేతపత్రమే. దాన్ని శ్వేతపత్రాన్ని అనే బదులు ఇది ఒక అబద్ధపు పత్రము, లేకపోతే ఇది ఒక కాలపత్రము, కాలపత్రం అంటే నల్ల పత్రం అండి, లేదు ఒక హరితపత్రం, హరిద్రపత్రం, హరిద్ర అంటే ఆ పసుపు పచ్చ అనమాట. అట్లాంటి పేరు ఏదో పెట్టుకుంటే నయం. ఎందుకంటే శ్వేతపత్రం అంటే అది ఒక క్లారిటీ ఉంటుంది, దానిలో ఒక శాంక్టిటీ ఉంటుంది. ఇక్కడ ఏమీ లేదు, అబద్ధాల పత్రం అనమాట. అబద్ధాలు రాసి ఇదే చేస్తున్నాం. ఇప్పుడు పోలవరం కిందటిసారి 3 సంవత్సరాలు పార్లమెంట్లో మూడేళ్లలో పోలవరం ప్రాజెక్టుకి ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది వీళ్ళు చెప్పారన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోట 4,167 కోట్లు గత ప్రభుత్వంలో ఖర్చు చేసింది అని చెప్పి అన్నదిగా అన్నారు అని శ్వేతపత్రంలో రిలీజ్ చేశారు. అయితే ఇది పార్లమెంట్లో కేంద్ర జలశక్తి మంత్రి ఆయన ప్రకటించాడు. 4,167 కోట్ల పాడ 8,044 కోట్ల 31 లక్షలు ఖర్చు పెట్టారు కిందటి సంవత్సరం, కిందటి గవర్నమెంటు ఆ 3 సంవత్సరాలలో. ఇది అబద్ధం, ఇది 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 తక్కువ, చాలా తక్కువ, సగానికి సగం చేసి చూపించిన పత్రం ఇది, ఇది శ్వేతపత్రం, ఈ శ్వేతపత్రం తప్పు పత్రం అని అనగానే మరి అట్లాంటి పార్లమెంటు సాక్షాత్తు పార్లమెంట్లోనే ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. కిందటిసారి అట్లాగే జగన్మోహన్ రెడ్డి 10 లక్షల కోట్లు చేసేసాడు, అప్పు చేశాడు, అప్పు చేశాడు, అప్పు చేశారని ఓ బాదుకున్నారు, మొత్తం నోరు గొంతు చించేసుకున్నారు పార్లమెంట్లో. కాదు మొర్రో అని పాపం ఆ నిర్మలా సీతారామన్ గారు కాదండి, కాదు అంత చేయలేదు, FRBM లిమిట్కి మించి చెయ్యలేదు అని ఆవిడ చెప్పింది. తర్వాత అరే మేము ఇట్లాంటప్పుడు పార్లమెంటు సాక్షాత్తు పార్లమెంటు సాక్షిగా ఇట్లాంటివి జరిగినప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు కనీసం వీళ్ళు అరే పొరపాటు జరిగింది అని, అరే తప్పు మేము అట్లా అనుకున్నామని ఎవ్వరూ అనరండి. వేసేస్తారు, బురద చల్లేస్తారు. ఇట్లాంటి బురదలే ఇప్పుడు అప్పుడప్పుడప్పుడప్పుడు స్పోరాడిక్గా చెదురు మదురుగా ఇట్లాంటివి మనకి కనిపిస్తూ ఉంటాయన్నమాట. అవి పార్లమెంట్లో జరిగింది కాబట్టి వాళ్ళ ఎంపీలు ఇది రైజ్ చేశారు కాబట్టి ఆ కేంద్ర మంత్రి గారు చెప్పారు, కాదు కాదు 8,044 లక్షల 31 8,044 కోట్ల 31 లక్షలు ఖర్చు పెట్టారు, 4,167 కోట్లు తప్పు, మీరు చెప్పేది తప్పు, అది అంత తక్కువ కాదు అని చెప్పాడు కాబట్టి మనకు తెలిసింది, అందరికీ తెలిసిందనమాట. కానీ అది కనుక ఇది జరగకపోతే, ఇట్లా ఇది రైజు కాకపోతే, ఆయన చెప్పకపోతే మాత్రం ఎవరికి తెలిసేది కాదు. ఈ అబద్ధాలు ఎందుకు చెప్తారో, ఈ జనాల్ని ఎందుకు ఇట్లాగే కిందటిసారి ఇట్లాగే భూ హక్కు చట్టం, దానికి అసలు భూ సర్వే చట్టం జగన్మోహన్ రెడ్డి రాగానే మీ అందరికీ ఇళ్ళు కాజేస్తాడు, మీ పొలాలు కాజేస్తాడు, మీకు ఒక 4 సెంట్లున్నా 10 సెంట్లున్నా లేకపోతే 10 ఎకరాలున్నా 4 ఎకరాలున్నా అన్నీ కాజేస్తారు అనగానే నిజమే అనుకుని లబోదిబోమని బొట్టు. ఎందుకంటే చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు అంటారు కదా, అట్లాగే ఎవరు మూర్ఖులకి చెప్తే వినడు, చెప్తే గిల్లితే ఏడుస్తాడట. అట్లా ఉంటుంది మన ప్రజల విషయాలు. వాళ్ళకి అర్థం కాదు, చెప్తే వినరు. కాదు అని ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోని మంత్రులు ఎంతమంది చెప్పినా, మాలాంటి వాళ్ళు ఎంతమంది యూట్యూబర్స్ చెప్పినా వాళ్ళు ఏం వినలేదు. సరే వదిలిపెట్టేసేద్దాం ఆ విషయం. అయితే ముఖ్యంగా మందు పనిచేసింది, మందు బాబులు పండగ చేసుకోవాలని వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ హాయిగా ఎక్కడ పడితే అక్కడ చక్కగా గుడి అనక బడి అనక గుడి పక్కన బడి పక్కన ఇంకా మంచి మంచి పవిత్ర స్థలాల పక్కన చక్కగా ఎక్కడ పడితే అక్కడ శ్మశానాలు కాక నేను అనేది ఎక్కడ పడితే హాయిగా తాగి తుళ్ళు మొత్తం బాగా చక్కగా ఆనందంగా డోలా ఉయ్యాలలు ఊగుదాము, మత్తులో తేలిపోదాము అనేసి వాళ్ళు అనుకున్నారు. బాబు ఇచ్చే ఒక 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 చక్కటి మంచి నిఖార్సైనది ఒక నాణ్యమైన సరుకు తాగేసేసేద్దాం మంచిగాను అని అనుకున్నారు వాళ్ళు, బాబు చెప్పారు కాబట్టి. చాలా పైగా చౌకగాను చక్క చక్క సరసమైన ధరలకు ఇక్కడ అమ్మబడును అని ఒక బోర్డు ఇస్తారు కదా, బోర్డు రాస్తారు కదా, అట్లాగే సరసమైన ధరలకు మేము ఇస్తామని ఆయన చెప్పగానే ఆయన మార్కెటింగ్ చాలా చక్కగా, ఆయన స్కిల్స్ బాగున్నాయి, మార్కెటింగ్ స్కిల్స్ కాబట్టి మార్కెట్ చేయగలిగాడు ఆయన, గవర్నమెంట్ని మళ్ళీ తెచ్చుకోగలిగాడు కాబట్టి. అయితే ఇవన్నీ కూడా ఈ మందుబాబులు వీళ్ళందరూ కూడా వేసేశారు గవర్నమెంట్. కానీ ఏంటంటే ఇక్కడ జరిగిన అన్యాయం ప్రజలకు జరిగింది. ఇక్కడ మినిస్టర్లకి, ప్రభుత్వంలో ఉన్న మనుషులకి, వాళ్ళకి ఎవరికి కాదు, బ్యూరోక్రాట్స్కి, ఉద్యోగస్తులకి వాళ్ళందరికీ జీతాలు ఎటు వెళ్ళిపోతాయి మనం కట్టే ట్యాక్సుల ద్వారా. కానీ ఎవరు పోయారు, నెత్తిన గుడ్డేసుకుని ఎవడు పోయాడంటే ప్రజలు పోయారు, పిల్లలు పోయారు. పాపం స్కూళ్ళు లేకుండా అన్నీ కూడాను డోలాయమానంగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ అంతా కూడాను అనిశ్చిత తత్వం ఏర్పడేది అనమాట. అనిశ్చిత వాతావరణం ఏర్పడింది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా చూస్తుంటే బాధేస్తూ ఉంటుంది. మరి వాళ్ళకేముంది, వాళ్ళు అనుకున్నది సాధించారు కాబట్టి వాళ్ళకేమి బాధ ఏమి ఉండదేమో. బాధ పడేవాళ్ళైతే ఇట్లా చెయ్యరు కదా. ఇట్లా ఇది ఇస్తాం అది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పి అన్ని హామీలు ఇచ్చేసి అది చెయ్యలేము ఇది చెయ్యలేము, ఈ సంవత్సరం కాదు ఆ సంవత్సరం కాదు అని. ఇప్పుడు ఒక పిల్ల పసిపిల్లలు పాలకు ఏడుస్తుంది, కాదు ఇప్పుడు కాదని చెప్పి, లేకపోతే అన్నంకి పసిపిల్ల ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళ పిల్ల ఆకలిస్తున్నదని తల్లి దగ్గరకు వస్తే కాదని ఇప్పుడు కాదు అప్పుడు కాదు నేను తప్పకుండా ఇస్తాను, నేను తప్పకుండా ఇస్తాను, ఇదిగో ఇదిగో అమ్మతోడు అయ్యతోడు దేవుడితోడు దేవుడి మీద ఒట్టు అని తప్పకుండా ఇస్తా, తప్పకుండా ఇస్తాను, అన్నం పెడతాను, కానీ ఇప్పుడు కాదు 10 రోజులాగంటే ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది. ఇవి కూడాను సంవత్సరం తర్వాత దేవుడు ఎరుగు, ఎవడికి తెలుస్తుంది ఆ సంవత్సరం తర్వాత ఏం జరుగుతుంది, ఎవడు ఉంటాడు ఎవడు పోతాడు అన్న విషయం. సో కాబట్టి ఏంటంటే ఈ శ్వేతపత్రాలు కూడా అట్లాగే ఉన్నాయి. ఈ శ్వేతపత్రాలకి పేరు మార్చేస్తే చాలా బాగుంటుందేమో అని నా ఉద్దేశం. శ్వేతపత్రం కాకుండా లేకపోతే అసలు శ్వేతపత్రాలు రిలీజ్ చేయకుండా ఉంటే బాగుంటుంది. కానీ ఆయన రిలీజ్ చేస్తాడు, ఆయనకి ఇదే పని. ఎందుకంటే హామీలు నెరవేర్చాలి కాబట్టి దాన్ని నుంచి డైవర్ట్ చేయాలంటే ఏదో ఒక పని చేయాలి కాబట్టి, ఏదో ఒక విచిత్రమైన ఒక పని చేయాలి కాబట్టి, ఒక దాని మీద జనాల దృష్టి రావాలి పడాలి కాబట్టి ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడు. కాబట్టి శ్వేతపత్రాలు కాకుండా ఇంకా వేరే పత్రాలు అని పేరు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.